Hello, welcome to mini vlogs devotional. ఇప్పటి వరకైతే నేను విష్ణువు ఒక 10 అవతారాలు అయితే కవర్ చేశాను. ఆ వీడియోస్ ఎవరైనా మిస్ అయి ఉంటే మన ప్లేలిస్ట్లో ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. ఇందులో అయితే నేను విష్ణువు యొక్క 10వ అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఒకసారి దేవతలు అసురులు అమృతాన్ని పొందడానికి పాలసముద్ర మదనం చేయాలని నిర్ణయించుకున్నారు. మదనానికి పెద్ద మంద్ర పర్వతాన్ని మదన దండంగా వాడారు. నాగరాజు వాసుకి తాడుగా మారారు. పర్వతాన్ని సముద్రంలో ముంచగానే అది నీటిలో మునిగిపోయింది. ఎవరూ దాన్ని పట్టుకోలేకపోయారు. అప్పుడు మహావిష్ణుడు ఒక కూర్మం అంటే తాబేలు రూపంలో అవతరించారు. ఆయన మహాపర్వతాన్ని తన వెన్నుపైన వేసుకున్నారు. అలా పర్వతం స్థిరంగా ఉండి మదనం మొదలైంది. దేవతలు ఒకవైపు, అసురులు ఒకవైపు పట్టుకొని మదనం చేశారు. అప్పుడు సముద్రం నుండి ఎన్నో వస్తువులు బయలుదేరాయి. కామధేనువు, ఉచ్చైశ్రవసు అనే గుర్రం, కౌస్తుభామిని, లక్ష్మీదేవి, చివరికి అమృత కలశం. దేవతలు అమృతం తాగి అమరులయ్యారు. కూర్మ అవతారం చెప్పేదేంటంటే, కష్టం వచ్చినప్పుడు సిద్ధాంతం ఎంత ముఖ్యమో తాబేలుల కష్టాల్ని భరించే శక్తి ఉంటే విజయాన్ని సాధించవచ్చు. విష్ణువు లేకపోతే దేవతలు అమృతాన్ని పొందలేరు అని మనకి చెబుతుంది. ఇలా కూర్మ అవతారం దేవతలకు అమృతం అందించడానికి విష్ణుమూర్తి అవతరించారు. ఇలానే నెక్స్ట్ అవతారాలు కూడా నేను వీడియోస్ చేయబోతున్నాను. కాబట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీకు చూసి కంటెంట్ నచ్చుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.